భోజనం తిని విద్యార్థులకు అస్వస్థత. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం పెద్ద గొడఫ్గల్ బాలుర వసతి గృహంలో గురువారం రాత్రి భోజనం చేసి ఇద్దరు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారిని బాన్సువాడ ఆసుపత్రికి తరలించారు. ఉడికి ఉడకని అన్నం తినడంతో కడుపులో నొప్పి వచ్చిందని బాధిత విద్యార్థులు తెలిపారు. ప్రస్తుతం డైట్ ఛార్జీలు పెంచిన విద్యార్థులకు పౌష్టికాహారం అందించడం లేదని స్థానికులు ఆరోపించారు. బాలుర వసతి గృహాన్ని జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారిని రజిత వెంకటేష్ శుక్రవారం తనిఖీ చేశారు. అనారోగ్యానికి గురైన ఇద్దరు విద్యార్థులు ప్రస్తుతం కోలుకున్నారని, దీనికి బాధ్యులైన హాస్టల్ వార్డెన్ను తొలగించి వేరే వార్డెన్ను నియమిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి కిషన్, తహసీల్దార్ దశరథ్, ఎస్ఐ మహేందర్ సిబ్బంది ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటి అంటే రైస్ ఒకటి కొత్త బియ్యం వచ్చింది. ఆ కొత్త బియ్యాన్ని ఫస్ట్ మార్చడం జరిగింది. ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి తెచ్చుకున్న నుంచి మార్చడం జరిగింది. ఇప్పుడు కొంచెం పాత బియ్యం తీసుకొచ్చాము. At the same time worker ఎవరైతే ఉన్నారో కుక్, తను దాన్ని అంటే బాగా చేయ ప్రిపరేషన్ లో ప్రాబ్లం అయింది కొంత. సో ఆ అన్నం ఉడకలేదు. ఆ కొత్త బియ్యం వండేసరికి ఏంటి అంటే మెత్తగా అవుతుంది, లేదు అంటే పుల్లలు అంటే రైస్ ఉడకకుండా అట్లా ఇబ్బంది అవుతుంది. ఆ భోజనం పెట్టడం వల్ల పిల్లలు కడుపు నొప్పి కడుపు నొప్పికి గురయ్యారు. ఒక నలుగురు పిల్లలు, ఇద్దరు లోకల్లో ట్రీట్మెంట్ ఇవ్వగానే క్యూర్ అయిపోయింది టాబ్లెట్ వేయగానే. ఒక ఇద్దరికి మాత్రం బాన్సువాడ తీసుకెళ్లి కడుపు నొప్పి కోసం ఇంజెక్షన్ వేయించడం జరిగింది. వా ఇద్దరు పిల్లలు కూడా సేఫ్ ఉన్నారు. నలుగురు పిల్లలలో ఇద్దరు స్కూల్కి వెళ్ళారు ఆల్రెడీ. ఇద్దరు పిల్లలు కూడా సేఫ్ ఉన్నారు. ఒక అబ్బాయి ఇంటికి వెళ్ళాడు, ఒక అబ్బాయి ఇక్కడే ఉన్నారు బహదూర్ అని. సో ఆ అబ్బాయి కూడా సేఫ్ ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. ఇప్పుడు ఆ అబ్బాయితో కూడా మాట్లాడడం జరిగింది. సో మనకి ఏంటి అంటే ఈ విషయంలో కొంత రిపోర్టింగ్ చేయడంలో హెచ్డబ్ల్యూ నిర్లక్ష్యం వహించాడు. ఇమ్మీడియట్ గా మా ఆఫీస్ అంటే ఏఎస్డబ్ల్యూ గారికి కానీ లోకల్లో ఉన్న తహసీల్దార్ కానీ, సో ఆయన రిపోర్టింగ్ విషయంలో మాత్రం ఇబ్బంది అయింది. ఆయన పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆయన వేరే హాస్టల్ కి వేసి ఇక్కడ వేరే హెచ్డబ్ల్యూకి ఎఫ్ఎస్సి ఇవ్వడం జరుగుతుంది.
Okay madam, thank you.
Thank you.